ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈరోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న ఆలయం గుజరాత్లో ఉన్నటువంటి అంబాజీ అమ్మవారి యొక్క ఆలయ విశేషాలు ఈరోజు మనం తెలుసుకుందాం. ముందుగా ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉందని మనం గ్రహించాలి. ఇక్కడ అమ్మవారిని కేవలం కళ్ళు మూసుకొని మాత్రమే పూజించాలి. ఉత్తర గుజరాత్లో రాజస్థాన్కు సమీపంలో ఉంది ఈ అంబాజీ మాత యొక్క ఆలయం. చుట్టూ ఎత్తైన ఆరావళి పర్వతాల నడుమ పచ్చని చెట్ల మధ్య ప్రకృతి అంతా తన అనుగ్రహమే ఉన్నట్టుగా ఈ ఆలయం మనకు కనిపిస్తూ ఉంటుంది. దక్షయజ్ఞం తర్వాత జరిగిన సంఘటనలో సతీదేవి శరీర భాగాలు వేరు వేరు చోట్ల పడిన సంగతి మనందరికీ తెలిసింది. వాటిలో అమ్మవారి యొక్క హృదయ భాగం ఇక్కడే పడిందని స్థానికులు చెబుతూ ఉంటారు. హృదయం అనేది మన భావాలకు, అనుభూతులకు సంబంధించింది. దానికి రూపం అంటూ ఉండదే. అందుకే ఇక్కడ అమ్మవారి ఆలయంలో అమ్మవారికి ఎలాంటి విగ్రహము ఉండదు. బదులుగా బీజాక్షరాలు లిఖించినటువంటి ఒక శ్రీయంత్రం మాత్రమే మనకు దర్శనమిస్తూ ఉంటుంది. ఆ శ్రీయంత్రాన్ని కూడా అదే పనిగా చూడకూడదని పెద్దలు చెబుతూ ఉంటారు. అందుకే శ్రీయంత్రాన్ని పూజించాలని భక్తులు తెల్లటి వస్త్రంతో తమ కళ్ళని కప్పుకోవాలని కూడా ఒక ఆలయ నిబంధన ఉన్నది. ప్రస్తుతం ఉన్న అంబాజీ ఆలయాన్ని నిర్మించి 1500 సంవత్సరాలకు పైగా గడుస్తుంది. అయితే ఒకప్పుడు ఈ ఆలయం దగ్గరలోని గబ్బర్ అనే కొండ ఉండేదంట. పూర్వం దంతుడనే రాజు అక్కడ కొండ మీద ఉన్న అమ్మవారిని ఎలాగైనా తన రాజ్యానికి తీసుకువెళ్లాలని అనుకున్నాడంట. అందుకని రేయింబగలు కష్టపడి అమ్మవారిని ప్రార్థించి తనతో పాటు తన రాజ్యానికి రమ్మని కోరాడంట. రాజు ప్రార్థనను మన్నించిన అమ్మవారు ఒక షరతును మాత్రం విధించింది. తాను రాజు వెనకే వస్తానని, కానీ పొరపాటును కూడా ఆయన వెనక్కి తిరిగి చూడకూడదనేదే షరతు. ఆ షరతును కనుక రాజు ఉల్లంఘిస్తే తాను అక్కడి నుంచి ఒక్క అడుగు కూడా కదలనని అమ్మవారు తేల్చి చెప్పారు. ఆ షరతుకి అంగీకరించి రాజు తన రాజ్యానికి ప్రయాణమవుతాడు. అమ్మవారిని తీసుకుని ప్రయాణం చేస్తున్న రాజుగారు తన కుతూహలాన్ని ఆపుకోలేకపోతాడు. కొండ నుంచి కాస్త దూరం వచ్చి వెంటనే ఊరకంటితో తన వెనకాల వస్తున్న అమ్మవారిని చూసే ప్రయత్నం చేస్తాడు. దాంతో షరతు ప్రకారం అమ్మవారు అక్కడే స్థిరపడిపోయింది. ఆమె స్థిరపడిపోయిన చోటే ప్రస్తుతం ఉన్న ఆలయాన్ని నిర్మించారు. ఇక్కడ గబ్బర్ కొండ మీద ఒకప్పుడు అమ్మవారు ఉన్న ఆలయ శిథిలాలను కూడా మనం చూడవచ్చు. అక్కడ ఇప్పటికీ నిరంతరాయంగా జ్యోతిని వెలిగిస్తూ ఉంటారు. శ్రీశైలానికి చేరుకుంటే కేవలం అమ్మవారి ఆలయమే కాకుండా అక్కడ ప్రతి అంగుళం వెనక ఏదో ఒక మహత్యం కనిపిస్తుంది. అంబాజీపట్నం కూడా అంతే. అక్కడి ఆలయమే కాకుండా సమీపంలో గబ్బర్ కొండ, కోటేశ్వర ఆలయం, సరస్వతీ నది ఉద్భవించిన చోటు, వాల్మీకి ఆశ్రమం, అమ్మవారి సోదరి అయినటువంటి అజయదేవి ఆలయం, కైలాసకొండ, ఇలా లెక్కలేనటువంటి దివ్యక్షేత్రాలు కనిపిస్తాయి. ఈ ఆలయం రాజస్థాన్లోని మౌంట్ అబూకి అతి సమీపంలో ఉండటంతో మౌంట్ అబూకు వెళ్ళే వారంతా కూడా అంబాజీ ఆలయాన్ని కూడా సందర్శించే ప్రయత్నం చేస్తారు. మరి తెలుసుకున్నారు కదా ఇక్కడ అమ్మవారి విశేషాలు. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు.